Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్స్ చేసి చెప్పండి. రోజులాగే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు శివయ్యని ఇలా అలంకరణ చేశాను. ఇంకా పూజా మందిరంలో కూడా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇదంతా అయిపోయేసరికి మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకా యాజ్ యూజువల్ కార్తీక పురాణం కూడా చదివేసుకున్నాను. ఈ రోజైతే ప్రమిదలతో పాటు నా ఆయిల్ టిన్ కూడా క్లీన్ చేయాలన్నమాట. నేనైతే ఎప్పుడు ఆయిల్ అయిపోగానే అప్పుడు దాన్ని క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. ఎందుకంటే దానికి కాస్త జిడ్డు పట్టిందంటే ఇంక మనం వల్ల కాదు కదా. సో ఎప్పటికప్పుడు దాన్ని వాష్ చేసేసుకుంటే క్లీన్గా ఉంటుంది మనకు కూడా. ఇవైతే ఇంకా బయట ఆరబెట్టేయాలన్నమాట. రోజులాగా గోడ మీద కాకుండా ఈరోజు దీన్ని కొంచెం స్టూల్ మీదే పెట్టేసుకున్నాను. మళ్ళీ గాలి అనేది వచ్చింది అనుకోండి నా బాటిల్ ఎగిరిపోతుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేస్తే ఇంకా హాల్లో ఉన్న టీపాయ్ కూడా క్లీన్ చేసేసుకొని వీళ్ళకి వాటర్ బాటిల్స్ అంతా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే muskmelon juice చేద్దామని ఇదిగోండి muskmelon ఒక ఒక టూ అయితే తీసుకొని దాన్ని మంచిగా పీల్ తీసేసి స్మాల్ పీసెస్ కింద మిక్సీ జార్లో వేసి కొంచెం మిల్క్ కూడా యాడ్ చేశాను. ఇందులో స్వీట్నెస్ తక్కువ ఉందని చెప్పేసి ఈరోజు నేను హనీ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ muskmelon juice చాలా టేస్టీగా బాగుంటుంది కదా. ఇది కొంచెం థిక్గా ఉంటుంది. మనం ఎంత మిల్క్ పోసి వాటర్ పోసినా అది మళ్ళీ కొంచెం సేపటికి మళ్ళీ థిక్గా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నేను అయితే జ్యూస్ చేసిన వెంటనే ఆ జ్యూసర్ అనేది వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. మళ్ళీ అది కాస్త లేట్ చేసామనుకోండి అది అక్కడికి హార్డ్ అయిపోతుంది కదా, మళ్ళీ వదలదు, అదంతా డ్రై అయిపోతుంది. ఇంకా నేను ఈరోజు breakfast కింద ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ అయితే వన్ గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకుని దాన్ని మంచిగా దోరగా డ్రై రోస్ట్ అనేది చేయాలి. ఈ డ్రై రోస్ట్ చేయడం వల్ల ఉప్మా అనేది టేస్ట్ బాగుంటుంది, ఇంకా ఉండలు అనేది కూడా కట్టకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలా మంచిగా డ్రై రోస్ట్ చేసినప్పుడు కలర్ అది చేంజ్ అయిపోతుంది. ఇంకా కలర్ అది చేంజ్ అయిందంటే ఇది మంచిగా రోస్ట్ అయినట్టే. దీన్ని ఇంకా మనం పక్కకు తీసుకుంటే ఒక ప్లేట్లోకి సరిపోతుంది. ఈ లోపు నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి మన ఇష్టం పల్లీలు కానీ కాజు కానీ, ఈరోజైతే నేను పల్లీలు అనేది యాడ్ చేసుకున్నాను. అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా వన్ గ్లాస్కి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్, ఇంకా దానికి సరిపడా సాల్ట్ అన్నీ మిక్స్ చేసేసుకొని మంచిగా వాటర్ అనేది బాయిల్ స్టేజ్ వచ్చేంత వరకు మనం మరిగించాలి. ఆ తర్వాత ఇందులోనే మనం రోస్ట్ చేసుకున్న ఉప్మా రవ్వ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసి మంచిగా మిక్సింగ్ చేసేసి ఈవెన్గా ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మూత పెట్టి కుక్ చేసామనుకోండి, ఎంత హడావుడి ఉన్నా సరే ఈ breakfast అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ breakfast అనేది కొంచెం టైం పడుతుంది కదా సమ్ టైమ్స్. సో ఇలా మీరు కనుక ట్రై చేశారనుకోండి మీ పని సులువుగా అయిపోతుంది ఈ breakfast తో. సో దీన్ని మంచి కారపొడితో సర్వింగ్ అయితే చేసేసుకోవచ్చు. దీనికి ఉప్మా కాబట్టి మనకి చట్నీ అది కూడా అంత అవసరం పడదు, కారపొడితో తినేయచ్చు. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు breakfast చేసి. నా కోసం కాఫీ అయితే పెట్టేసుకున్నాను. Thank you for watching.